యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను నేటి నుంచి ఈ నెల ఇరవైవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు గ్రంథాలయ సంస్థ కార్యదర్శి శశిజాదేవి తెలిపారు. హన్మకొండలోని గ్రంథాలయానికి ముఖ్య అతిథిగా హాజరై ఈ వారోత్సవాలను వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ వేడుకలు నేటి నుండి ప్రారంభమై ఇరవైవ తారీఖు రోజున ముగుస్తుందని అన్ని వివిధ పోటీలు నిర్వహిస్తామన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ చాలా సంవత్సరాలు నేను ఈ గ్రంథాలయంలో పనిచేశానని, చాలా మంది విద్యార్థులు ఈ గ్రంథాలయంలో చదువుకొని గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారన్నారు. అందరూ ఈ గ్రంథాలయం యొక్క డెవలప్మెంట్ కోసం వస్తు రూపంలోనైనా ధన రూపంలోనైనా ఏదో రకంగా సహాయం చేయాలని ఎమ్మెల్యే కోరారు.
వచ్చినట్టు ఇవాళనే పెళ్ళిళ్ళు, ఇవాళనే ప్రారంభోత్సవాలు, ఇవాళనే చిల్డ్రన్స్ డే, వీటన్నిటి ఉదయం ఏడున్నర నుంచి నేను తిరిగినా ఏదేదేమైనా గ్రంథాలయాలు దేవాలయాలు అంటారు. నిజంగా కూడా ఇక్కడ ఈ గ్రంథాలయానికి ఒక చరిత్ర ఉన్నది. ఈ గ్రంథాలయ చైర్మన్గా ఒక ఏడెనిమిది ఏళ్ళు నేను చైర్మన్గా చేసిన. చేసినప్పుడు ఎంతోమందికి ఇందులో ఉద్యోగ అవకాశాలు, ఒక అతను ఇందులో ఒక లైబ్రరీ ఉద్యోగం పడ్డది. ఇందులో పనిచేస్తున్నటువంటి అటెండరు ఆ ఉద్యోగానికి ఎమ్మెల్యేలు, మంత్రులు ఎంతోమంది నా మనిషికి నా మనిషికి నా మనిషికి అని చెప్పి లెటర్లు, ప్రెజర్లు, ఫోన్లు. సెక్రటరీ గారు ఒక పేరు చెప్తారు, ఎమ్మెల్యేలు ఒక పేరు చెప్తారు, మంత్రులు ఒక పేరు చెప్తారు. ఓ రోజు పొద్దుగాలనే ఇలా ఉద్యోగం చేస్తున్నటువంటి అటెండర్ ఇంటికి వచ్చి ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావా అంటే, సార్ నేను లైబ్రరీని ఆ కోర్సు నేను పాస్ అయినాను, బిఎల్ఈసి పాస్ అయినాను నేను, నాకు ఉద్యోగం ఇవ్వాలి కదా సార్, ఎవరు నాకు చెప్పేటోళ్ళు ఎవరు లేరు సార్, మంత్రులు లేరు, ఎమ్మెల్యే లేరు లేరు సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. సరే మంచిదిలే అని చెప్పినప్పుడు నేనేదో చూస్తాలే, నేను మాట్లాడతలే అని చెప్పి నువ్వు ఏడవకని చెప్పి పొమ్మని చెప్పినాను. ఇదే ఫోర్టీన్త్ నవంబర్ రోజు బంగ్లా మీద అందరూ కూర్చున్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, సెక్రటరీ గారు ఉన్నారు, సిబ్బంది ఉన్నారు, లైబ్రరీ మన పుస్తకాలు చదివేటువంటి విద్యార్థులు విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో ఇతనికి ఉద్యోగం ఇవ్వాలనుకుంటున్నాను, మీ అందరికి ఎవరికైనా ఆబ్జెక్షన్ ఉన్నదా అని అడిగిన.
పేదోడికి ఉద్యోగం ఇస్తానాక ఎవరైనా ఆబ్జెక్షన్ పెడతారా? ఎవరు పెట్టకపోయేటకు అందరికీ లోపట నా మనిషికి ఇవ్వాలి, నా మనిషికి ఇవ్వాలని ఆలోచన ఉన్నది. కానీ ఆడ నేను అడిగే వరకు పర్వాలేదు ఇద్దాం, పర్వాలేదు ఇద్దాం అంటే అక్కడ ఆ ఉద్యోగం ఇవ్వవలసి వచ్చింది. ఆ రోజు ఎస్సీ కులస్తుడు, అతనికి ఆ రోజు ఆ ఉద్యోగం లైబ్రరీ ఇప్పుడు ఎక్కడున్నారో తెలియదు కానీ ఉన్నాడా, ఆయనకు ఆ ఉద్యోగం ఇవ్వవలసి వచ్చింది. అంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బయట ఇరవై రూపాయలు నెట్ చూసుకోవటానికి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఉండే. రాజశేఖర రెడ్డి గారిని స్వయాన మూల మీద లైబ్రరీ కాడ ఆపి ఆ ఫొటోస్ ఇంకా ఉన్నాయి నా దగ్గర. ఐదు రూపాయలకే ఇంటర్నెట్ అనేది రాష్ట్రంలో ప్రవేశపెట్టింది మన లైబ్రరీ నుంచి మాత్రమే. ఐదు రూపాయలకు ప్రపంచాన్ని చూసుకునే విధంగా ఆ రోజులలో కొత్తగా వచ్చింది ఇంటర్నెట్. ఐదు రూపాయలకి మనము రాటిఫికేషన్ కింద మేము తర్వాత ప్రపోజల్స్ ఇస్తాం, ముందు మాకు కంప్యూటర్స్ ఇవ్వండి అని చెప్పి పట్టుకొచ్చి ఆ రోజు రాజశేఖర్ గారి చేతుల మీదుగా ప్రారంభిస్తే దాన్ని ఆదర్శంగా తీసుకొని హైదరాబాద్ లైబ్రరీలో వాళ్ళు తెప్పించి పెట్టుకున్నారు మనం చూసి. కాబట్టి ఈ లైబ్రరీకి మేము రాబోయే త్వరలోనే ఈ వారం పది రోజుల్లోనే కొత్త లైబ్రరీ చైర్మన్ కూడా ఇవ్వబోతున్నాను, మీకు కొత్తగా వస్తున్నాడు. ఇంకా వీటికి కావలసిన గతంలో డిపాజిట్స్ ఉన్న వాటికి వెళ్ళి జీతాలు అవివో ఇవో ఖర్చులు జీతభత్యాలు వెళ్ళేది. నేను ఎవరినో విమర్శిస్తున్నాను కాదు, ఆరు జిల్లాలుగా విభజించినప్పుడు వెహికల్ అలవెన్స్ పన్నెండు వేలు, ఆనరోరియం కింద రెండు వేలు, అంటే పద్నాలుగు వేలు ఇచ్చేది. ఉమ్మడి జిల్లాల పద్నాలుగు వేల నుంచి నడిచేది ఒక చైర్మన్. ఇవాళ ఆరు చైర్మన్లు అయితే ఆరుగురు చైర్మన్లకి మనిషికో లక్ష, పదిహేను వేలు ఎక్కడా, పద్నాలుగు వేలు ఎక్కడా, ఐదు లక్షలు ఎక్కడా? అంటే వ్యత్యాసాన్ని గతానికి ఇప్పటికీ మనం పోల్చి ఎందుకు చెప్తున్నానంటే, వీటి వలన లైబ్రరీలో మనకి ఇవాళ జీతాలు రావట్లేదనో ఇంకేదనో ఇంకేదనో అంటుంటే ఒక్కరిద్దరు తప్పులు చేసిన దానికి జీతాల ఎఫెక్ట్ మనకు పడుతున్నది. మిగతా వాళ్ళకి పెన్షనర్స్ కూడా నేను ప్రతిసారి వారితో మాట్లాడి ఆ జీతాలు వేయించడం అని దానికి మన సీఎం గారికి లెటర్ ఇస్తే దాన్ని పర్మనెంట్గా ప్రాబ్లం సాల్వ్ చేయడానికి రెడ్ ఛానల్లోకి వెళ్ళేసి గ్రీన్ ఛానల్లో పెడుతున్నారు రేపో ఎల్లుండో. ఏది ఏమైనా కానీ గ్రంథాలయం అనేది మన అందరిది, మన అందరం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఇక్కడ చదువుకొని పాస్ అయ్యి వెళ్ళిన విద్యార్థులకు గ్రంథాలయాల నుంచి లెటర్లు రాసి వారికి తోచిన సహాయం ఇక్కడ చేయమని చెప్పాలి మనం. ఎవరెవరి ఊళ్ళల్లో అమెరికా పోయిన వ్యక్తులు ఉంటారు, బిజినెస్లో సంపాదించిన వ్యక్తులు ఉంటారు.
వాళ్ళకు తోచిన సహాయాన్ని వారి ఊర్లలో సహాయం చేయాలని చెప్పి మనం గ్రంథాలయ వారోత్సవాలు అప్పుడే విజ్ఞప్తి చేసి ఆయా ఊర్లలో కానివ్వండి, గ్రంథాలయానికి కానీ ఎక్కడికే కానివ్వండి, వారికి తోచిన సహాయం అందిస్తే మనం అభివృద్ధి చేస్తాం. ఎందుకంటే ఎవరో గవర్నమెంట్ ఇస్తేనే మనం చేసుకోవాలి అనేది కాకుండా మన వంతు బాధ్యత కూడా మనం నెరవేర్చవలసిన అవసరం అందరికీ ఉన్నదని చెప్పి మనవి చేస్తూ, మళ్ళీ ఈ గ్రంథాలయానికి వారోత్సవాలకు ఇన్నేళ్ల తర్వాత నేను రావటం, ఒక ఎమ్మెల్యేగా రావటం నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. Thank you.